మనం శైశవ దశ గురించి చెప్పుకుంటున్నాం. మరి శైశవ దశలో నెక్స్ట్ భాషా వికాసము లేదా లాంగ్వేజ్ డెవలప్మెంట్ అంటున్నాం. మరి అసలు లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఏంటి అనే దాని గురించి, అసలు లాంగ్వేజ్ డెవలప్మెంట్ భాషా వికాసం అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది మనం ఒకసారి చూస్తే, అసలు భాష అనేది మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అనేది చూస్తే, ఇతరులతో మన భావాలను పంచుకోవడానికి, ఇతరులతో మన భావాలను పంచుకోవడానికి ఉపయోగపడే పరికరమే లేదా ఉపయోగపడేటువంటి అంశమే భాష అని చెప్పుకుంటున్నాం. అంటే ఇతరులతో మనం సంభాషించాలి, ఇతరులతో చెప్పి మన అవసరాలు తీర్చుకోవాలంటే తప్పనిసరిగా కమ్యూనికేషన్ అనేది ఉండాలి. ఆ కమ్యూనికేట్ చేయటానికి మనకు భాష అనేది ఉపయోగపడుతుంది. ఇలా జంతువుల్ని మానవుల్ని వేరు చేసేది ఏంటి అంటే భాష అనేది చెప్తున్నాము. మరి మనం ఇతరులతో మన భావాల్ని స్పష్టంగా పంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎట్లా పంచుకుంటాం అంటే త్రూ లాంగ్వేజ్. అది ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు. మన ఇతరులతో సంభాషించాలంటే ఏదో ఒక లాంగ్వేజ్ అనేది తప్పనిసరిగా అవసరం. ఇట్లా ఇతరులతో మన భావాలను పంచుకునేటువంటి పరికరమే లేదా అంశమే భాష అని చెప్తున్నాము. మరి భాషా వికాసంలో ఏ ఏ దశలు ఉంటాయి ఏంటి అనేది మనం చూస్తే, భాషా వికాసంలో ముఖ్యంగా 4 దశలు గలవు. ఎన్ని ఉన్నాయండి భాషా వికాసంలో? ఎన్ని దశలు ఉన్నాయంటే మనకు 4 దశలు ఉంటాయని చెప్పుకుంటున్నా. దాంట్లో ఒకటి ఏది అంటే పూర్వ భాషా దశ. ఏంటది? పూర్వ భాషా దశ అంటే భాషకు పూర్వపు దశ అని చెప్పొచ్చు. అంటే ఇంకా భాష అనేది అభివృద్ధి చెందలేదు. మరి ఈ దశలో మొట్టమొదట అసలు శిశువుకు భాష అనేది తెలుస్తుందా బై బర్త్ అంటే మొట్టమొదట శిశువుకి భాష అనేది తెలియదు. భాష అనేది తెలియదు. భాష అనేది తెలియదు. మరి ఏం చేస్తాడంటే తనకి ఇష్టం వచ్చినటువంటి రీతిలో, అంటే ఇది అని కాదు, అతని యొక్క మూమెంట్ని బట్టి తనకు ఇష్టం వచ్చినంటే మనం పుట్టినప్పటి నుండి 2 సంవత్సరాల వరకు ఉండేటువంటి దశ శైశవ దశ అని చెప్పుకున్నాం. మరి ఈ శైశవ దశలు అంటే 2 years below తనకు ఇష్టం వచ్చిన రీతిలో, తనకు ఇష్టం వచ్చినటువంటి రీతిలో శబ్దాలు చేస్తాడు. ఇష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేస్తాడు. తర్వాత ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, పూర్వ భాషా దశ అనేది అంటే పుట్టినప్పటి నుండి ఒకటో నెలొద్దు, పుట్టినప్పటి నుండి 4 నెలల మధ్య కాలంలో, 4 నెలల మధ్య కాలంలో ఉండేటువంటి దశ ఏది అంటే పూర్వ భాషా దశ. మరి ఆ 4 నెలల మధ్య కాలంలో పిల్లవాడికి ఏం తెలియదు కదా, మరి అప్పుడు తమ భావాలను ఎట్లా వ్యక్తం చేస్తాడంటే ఇష్టం వచ్చినటువంటి రీతిలో శబ్దం చేస్తూ ఉంటాడు. మరి తన అవసరాలని తీర్చుకోవటం కోసం ఏం చేస్తాడంటే ఏడుపు అనేటువంటి ప్రతిస్పందన ద్వారా, ఏడుపు అనేటువంటి ప్రతిస్పందన ద్వారా తన భావాలని వ్యక్తం చేయటం జరుగుతుంది. అంటే పిల్లవాడు ఏడిస్తే వాడికి ఏదో అవసరం వచ్చింది అంటే తన యొక్క భావాల్ని ఆ ఏడుపు ద్వారా వ్యక్తం చేయటం అనేది మనకి పూర్వభాషా దశలో కనిపించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ రెండోది ఏది అంటే ముద్దు పలుకుల దశ, బబ్లింగ్ స్టేజ్ అంటాము. ముద్దు పలుకుల దశ, దీన్నే బబ్లింగ్ స్టేజ్ అని కూడా అంటాం. ముద్దు పలుకుల దశ లేదా ముద్దు మాటల దశ అని చెప్తున్నా. మరి ముద్దు పలుకుల దశ అనేది ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందంటే ఇది పుట్టినప్పటి నుండి, ఇది 4 నెలలు అనుకున్నాం, ఇది 4 నెలల నుండి, 4 నెలల నుండి మరి ఎన్ని నెలల వరకు ఉంటుంది అని అంటే 12 నెలలు లేదా 1 ఇయర్ వరకు ఉంటుంది. 4 నెలల నుండి 12 నెలలకు మధ్యలో ఉండేటువంటి కాలాన్ని మనం ఏమని చెప్తున్నాం? ముద్దు పలుకుల దశగా చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ శిశువు తన తల్లిని, తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను కానీ ఇతర వ్యక్తులను కానీ గమనించి కొన్ని శబ్దాలు చేయటం జరుగుతుంది. మరి స్టార్టింగ్ స్టేజ్లో అంటే 1 ఇయర్ బిల్ ఏంటంటే పిల్లవాడు తల్లిదండ్రులని చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను గమనించి కొన్ని అంటే అసంపూర్తిగా చిన్న చిన్న పదాలు, అమ్మ అని అంటే ఆ అంటాం, నా అంటాం, తా అంటాం తాతని, నా అంటాం నాన్నని, ఇట్లా అసంపూర్తిగా ఉన్నటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ అవి వాటికి ఏం అర్థం ఉండదు. అసంపూర్తిగా ఉన్నటువంటి మాటలు లేదా వీటినే మనం శబ్దాలని కూడా అనొచ్చు. అసంపూర్తిగా ఉన్నటువంటి శబ్దాలు చేయటం అనేది జరుగుతుంది. ఏ విధంగా చేస్తారంటే తల్లిదండ్రులను చూసి కానీ లేదా చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను బేస్ చేసుకొని, చుట్టూ ఉన్న పరిసరాలను మరియు తల్లిదండ్రులను బేస్ చేసుకొని కొన్ని శబ్దాలు లేదా చిన్న చిన్న పదం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. మరి వీటికి పెద్ద అర్థం అనేది ఏముండదు. వీళ్ళు చేసేటువంటి శబ్దాలకు అర్థాలు పెద్దగా ఏముండవు, అర్థము ఏమీ ఉండదు. అర్థం ఏమీ ఉండకపోయినప్పటికీ తల్లిదండ్రులు అయితే ఇంకా చాలా సంతోషిస్తారు, ఆ అంటున్నాడు, నా అంటున్నాడని చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. అందుకని దీన్ని ముద్దు పలుకుల దశ అంటాము. అంటే వాడు మాట్లాడే చిన్న చిన్న పదాలైనా చిన్న చిన్న శబ్దాలైనా కూడా ఏంటంటే చాలా ఆహ్లాదంగా ఉంటాయి, తల్లిదండ్రులకు చాలా మంచిగా అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దీన్ని ముద్దు పలుకుల దశ లేదా బబ్లింగ్ స్టేజ్ అని చెప్తాము. నెక్స్ట్ మూడోది ఏంటిది అంటే శబ్దానుకరణ దశ. శబ్దానుకరణ దశ.
మరి శబ్దానుకరణ దశ ఏది అంటే ఇక్కడ దీంట్లోనే ఉంది. అంటే పిల్లలు అనుకరించడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మరి ఈ దశ అనేది మనం చూస్తే ఈ దశ 1వ సంవత్సరం నుండి 1.5 సంవత్సరం వరకు ఉంటుంది. 1వ సంవత్సరం నుండి 1.5 సంవత్సరం మధ్యలో ఉండేటువంటి దాన్ని ఏంటంటే శబ్దానుకరణ దశ అంటారు. ఈ దశలో పిల్లలు ఏం చేస్తారు అంటే ఈ శబ్దానుకరణ దశలో శిశువులు అనుకరణ ద్వారా, నిబంధన ద్వారా భాషాభివృద్ధి అనేది జరుగుతుంది. అనుకరణ ద్వారా అదేవిధంగా నిబంధన ద్వారా భాషాభివృద్ధి దీంట్లో జరుగుతుంది. అనుకరణ ద్వారా మరియు భాషాభివృద్ధి ఇంకెట్లా జరుగుతుంది? నిబంధన, ఈ రెండింటి ద్వారా, అనుకరణ ప్లస్ నిబంధన ద్వారా పిల్లవాళ్ళు భాషాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో తల్లిదండ్రులు కానీ, తోబుట్టువులు కానీ, అమ్మమ్మ తాతయ్యలు నాయనమ్మలు కానీ వీళ్ళు చెప్పేటువంటి మాటలను విని ఆలకించి వీళ్ళు కూడా అనుకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకనే దీన్ని శబ్దానుకరణ దశ అంటారు. తల్లిదండ్రులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, అమ్మమ్మ ఏ విధంగా మాట్లాడుతుంది, వాళ్ళ మాటలను బట్టి ఈ పిల్లలు కూడా ఏం చేస్తారు, అమ్మ అంటారు, లేకపోతే నాన్న అంటూ ఉంటారు. ఎట్లా శబ్దాలని అనుకరించడం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం శబ్దానుకరణ దశగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ నాలుగోది శబ్దగ్రాహక దశ. అంటే ఈ శబ్దానుకరణ దశ అనేది ఏంటంటే సుమారుగా 1 సంవత్సరం నుండి 1.5 అంటున్నాం. దీంతోపాటు ఇంకెక్కువగా కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ శబ్దగ్రాహక దశ. ఈ శబ్దగ్రాహక దశ 5 నుండి 10 లేదా 12 సంవత్సరాల వరకు ఉంటుంది. శబ్దగ్రాహక దశ అనేది 5 నుండి 10 లేదా 12 సంవత్సరాల వరకు ఉంటుంది. మరి ఈ దశలో ఏంటంటే వీళ్ళు శబ్దాలను గ్రహించి, శబ్దం మీన్స్ ఇక్కడ మాటలు, శబ్దాలను గ్రహించి ప్రతిస్పందించడం జరుగుతుంది. శబ్దాలను గ్రహించి ప్రతిస్పందించడం జరుగుతుంది. శబ్దాలను గ్రహించి ప్రతిస్పందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఏంటంటే భాషని వీళ్ళు మంచిగానే ఉపయోగించుకోగలిగేటువంటి సామర్థ్యం ఈ దశలో ఉన్నటువంటి పిల్లలకు ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఏంటంటే బాలుర కంటే బాలికల్లో భాషా వికాసం అనేది ఎక్కువగా ఉంటుంది. పదజాలం కూడా అబ్బాయిలతో పోల్చినప్పుడు అమ్మాయిల్లో పదజాలం అనేది ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ శబ్దగ్రాహక దశ 5 నుండి 10-12 సంవత్సరాల వరకు ఉంటుంది. శబ్దాలను గ్రహించి ప్రతిస్పందిస్తూ ఉంటారు. బాలులతో పోల్చుకున్నప్పుడు బాలికల్లో ఈ భాషా వికాసం అనేది చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ భాషా వికాస పరంగా మనం చూస్తే శిశువు శిశువు మూడు కృత్యాల ద్వారా మాట్లాడటం అనేది జరుగుతుంది. శిశువు మూడు కృత్యాల ద్వారా మాట్లాడటం జరుగుతుంది. ఒకటి ఏంటి అంటే ఉచ్చారణ. ఉచ్చారణ ద్వారా అంటే ఎట్లా ఉచ్చారణ అంటే ఇక్కడ పెద్దలను చూసి యత్నదోష పద్ధతి ద్వారా వాళ్ళు ఏవైతే మాట్లాడుతున్నారో ఆ విధంగా వాళ్ళు ఉచ్చారణ చేసేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రెండోది పదజాల నిర్మాణం. మరి పదజాల నిర్మాణం ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది మనం పరిశీలిస్తే ఆ పదజాలం అనేది ముందుగా ఏంటంటే ఈ దశలో ఉన్నటువంటి పిల్లలకి ముందుగా నామవాచకాలకు సంబంధించినటువంటి మాట్లాడతారు. తర్వాత క్రియాపదాలకు సంబంధించినటువంటి పదజాలాలు కూడా వీరిలో అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మూడోది ఏంటంటే వాక్యాలలో మాట్లాడడము, అంటే సెంటెన్స్ రూపంలో మాట్లాడటము. అంటే ఈ దశకు వచ్చేపటికి నామవాచకానికి క్రియాపదాలకు సంబంధించినటువంటి పదజాలం అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ 12 నుండి 18 నెలల మధ్య కాలంలో ఏం చేస్తారంటే 3-4 వాక్యాలని స్పష్టంగా అంటే పదాలను కలిపి మాట్లాడేటువంటి నైపుణ్యం అనేది ఈ దశలో పెరుగుతుంది. ఇట్లా శిశువు మాట్లాడడం అనేటువంటి అంశము మూడు కృత్యాల ద్వారా జరుగుతుంది. ఉచ్చారణ అంటే తల్లిదండ్రుల ద్వారా, తల్లిదండ్రుల నుండి యత్నదోష పద్ధతి ద్వారా తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారు, ఇట్లాను అట్లాను అనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా శిశువు ఉచ్చారణ నేర్చుకుంటాడు. తర్వాత ముందుగా నామవాచకాలు అంటే పేర్లకు సంబంధించినవి అవి నేర్చుకుంటాడు. తర్వాత క్రియాపదాలు తినటం, నిద్రించడం, ఇలాంటి క్రియాపదాలు ఏవైతే ఉన్నాయో ఆ క్రియాపదాలకు సంబంధించినటువంటి పదజాలాన్ని నేర్చుకుంటాడు. తర్వాత స్పష్టంగా వాక్యాలలో మాట్లాడటం అనేది కూడా మనకు ఈ దశలో కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా శిశువులో భాషా వికాసం అనేది మనకు ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శైశవ దశలో భాషా వికాస పరంగా ఏంటంటే మనకు ఎక్కువగా గృహానికి మాత్రమే శిశువు పరిమితమై ఉంటాడు. మరి అయినప్పటికీ తల్లిదండ్రుల ద్వారా పిల్లవాడు అనుకరణ ద్వారా వివిధ అంశాల ద్వారా భాషను నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అయితే మరి శిశువు పరంగా మనం చూస్తే భాషాభివృద్ధి అనేది అందరిలో కూడా ఒకే విధంగా ఉండదు. మరి పరిస్థితులు, పరిసరాలు కూడా భాషాభివృద్ధికి దోహదం చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కానీ కొన్ని అలవాట్లు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే భాషా వికాసం అనేది బాగా జరగటానికి అవకాశం ఉంటుంది. మరి ఒక్కొక్కసారి మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలే పిల్లవాళ్ళు భాషాభివృద్ధికి అవరోధాలుగా నిలిచేటువంటి అవకాశం ఉంటుంది. మరి శిశువులో భాషాభివృద్ధికి, శిశువులో భాషాభివృద్ధికి ప్రధానమైనటువంటి ఆటంకాలు ఏంటి? భాషాభివృద్ధికి ఆటంకాలు లేదా అవరోధాలు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. భాషాభివృద్ధికి అవరోధాలు, ఎందుకంటే భాషా వికాసం అనేది తప్పనిసరిగా మంచిగా జరగాలి. ఎందుకంటే మనం ఇతరులతో కమ్యూనికేట్ కావాలంటే మంచి లాంగ్వేజ్ అనేది ఉండాలి. మరి లాంగ్వేజ్ డెవలప్మెంట్లో మనకు కొన్ని అవరోధాలు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అవరోధాలు లేనప్పుడు లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది బాగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి భాషాభివృద్ధికి ప్రధానమైనటువంటి అవరోధాలు ఏంటి అంటే, ఒకటి చెవుడు. మరి మనం ఏదన్నా ఒక అంశాన్ని చెప్పాం, చెప్పిన తర్వాత అవతల నుండి రెస్పాన్స్ రావాలి. రెస్పాన్స్ రావాలంటే ఆ మాటలు మన చెవికి వినపడాలి, మనం అప్పుడు రెస్పాండ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి చెవుడు ఉన్నటువంటి వాళ్ళలో మరి చెవుడు అనేది భాషా వికాసానికి ప్రధానమైనటువంటి అవరోధంగా చెప్తాము. చెవుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది అంతగా ఉండేటువంటి అవకాశం ఉండదు. నెక్స్ట్ ద్విభాషా వాతావరణము. ద్విభాషా వాతావరణం కూడా మనకు భాషాభివృద్ధికి అవరోధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మరి ద్విభాషా వాతావరణం అంటే ఒకే ప్రాంతంలో రెండు భాషలు లేదా మూడు భాషలు ఉన్నాయి. ఉదాహరణకి మన దగ్గర కొన్ని ఏరియాస్లో చూస్తే ఏంటంటే హిందీ లేదా ఉర్దూ అనేది ఉంటుంది, దాంతోపాటు తెలుగు ఉంటుంది. అలా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే పిల్లవాడు రెండు భాషలకు సంబంధించి కొంత కన్ఫ్యూజన్ ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. మనం విలేజ్లో చూస్తాం, పిల్లవాడు ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్తాడు కానీ ఇంగ్లీష్ రాదు. ఎందుకంటే అతను వచ్చిన తర్వాత మాట్లాడేటువంటి లాంగ్వేజ్ ఏది అంటే తెలుగు. ఇంటి దగ్గర తెలుగు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇట్లా రెండు లాంగ్వేజ్లు ఉన్నప్పుడు ఏంటంటే ఏది కూడా స్పష్టంగా వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ద్విభాషా వాతావరణం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా అది భాషాభివృద్ధికి అవరోధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ గృహ వాతావరణం. మరి ఇక్కడ గృహ వాతావరణం ఏంటంటే సాధారణంగా మనం గృహంలో మాట్లాడేటువంటి భాష, పాఠశాలలో పుస్తకాల్లో ఉండేటువంటి మాటలు కొంత వేరియేషన్ ఉంటుంది. ఉదాహరణకి మనం ఇంటి దగ్గర పువ్వు అంటాం, పుస్తకంలో ఏముంటుంది? పుష్పం అని ఉంటుంది. మన ఇంటి దగ్గర ఆకులు అంటాం, ఇక్కడ ఏమైనా ఉంటే పత్రాలు అని ఉంటాయి. ఇట్లా చాలా అంశాలు ఏంటంటే గృహంలో మాట్లాడేటువంటి భాషకు పాఠశాలలో మాట్లాడే లేదా పుస్తకాల్లో ఉండేటువంటి భాషకు మధ్య వేరియేషన్స్ అనేవి ఉంటాయి. అందుకనే మనకు ఎన్సెప్ 2005 ఏం చెప్తుందంటే పిల్లవాడికి మొదట గృహ భాషలోనే బోధించాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గృహ వాతావరణంకి పాఠశాలలో నేర్చుకునేటువంటి లాంగ్వేజ్కి మధ్య వేరియేషన్ ఉన్నప్పుడు కూడా మనకు తప్పనిసరిగా అది భాషాభివృద్ధికి అవరోధంగా నిలిచేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సామాజిక వాతావరణం.
లేదా సాంఘిక వాతావరణం. మరేంటి సామాజిక వాతావరణం అంటే సమాజంలో విభిన్నమైనటువంటి సంస్కృతులు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి భాషలు ఉన్నాయి. మరి భాషలతో పాటు యాసలు కూడా ఉన్నాయి. తెలంగాణలోనే అనేక రకాలైనటువంటి మాండలికాలు మాట్లాడుతూ ఉంటారు. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మాండలికం వేరుగా ఉంటుంది, మరి కోస్తా జిల్లాలో ఉన్నటువంటి మాండలికాలు వేరుగా ఉంటాయి. చిత్తూరు పోతే అది కంప్లీట్గా తమిళ యాసలో మాట్లాడుతూ ఉంటారు. ఇటు కరీంనగర్, ఆదిలాబాద్ పోతే వీళ్ళు మాట్లాడే తెలుగా కాదా అనేటువంటి డౌట్స్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి యాసలు ఉండటం, మాండలికాలు ఉండటం కూడా మనకు కొంత భాషాభివృద్ధికి అవరోధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అధ్యయన అలవాట్లు అంటే ఇప్పుడు ఉదాహరణకి త్రివిక్రమ్ శ్రీనివాస్ ఉన్నాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ని ఏమంటాం? మాటల మాంత్రికుడు అని చెప్తూ ఉంటారు. మరి నిజంగా ఆయన మాటల మాంత్రికుడు ఎందుకు వస్తున్నాయి అతనికి అంత మాటలు? మనం చూస్తుంటాం సినిమాల్లో చాలా అద్భుతమైనటువంటి డైలాగ్స్, ఆకట్టుకునేటువంటి మాటలు కనిపిస్తూ ఉంటాయి అతని సినిమాలో. ఎందుకంటే అతనిలో అధ్యయన అలవాట్లు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ పుస్తకాలు చదివితే, ఎక్కువ విషయాలు తెలుసుకుంటే భాషాభివృద్ధి అనేది బాగా జరుగుతుంది. ఎవరైతే అధ్యయన అలవాట్లు ఉండి పుస్తకాలు ఎక్కువగా చదువుతారో అలాంటి వాళ్ళలో భాషా వికాసం అనేది హెచ్చు స్థాయిలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల్లో కూడా ఏంటంటే మంచి అధ్యయన అలవాట్లు కనుక ఉన్నాయి అనుకోండి, రీడింగ్ స్కిల్స్ అంటాము. మరి అవి కనుక ఉండి మంచిగా నంబర్ ఆఫ్ బుక్స్, ఎక్కువ పుస్తకాలు, రకరకాల పుస్తకాలు కనుక చదువుతుంటే దాంతోపాటు భాషా వికాసం కూడా బాగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఇంట్లో పేపర్ వేయించుకోవటం, పేపర్లో న్యూస్ చదివించడం చిన్నప్పటి నుండే పిల్లవాడికి అలవాటు చేస్తే దాని ద్వారా కూడా భాషా వికాసం అనేది బాగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాఠశాలలో రెగ్యులర్ పుస్తకాలతో పాటు గ్రంథాలయంలో రకరకాల కథల పుస్తకాలు ఎలాంటివి ఉంటే వాటిని చూసి కూడా పిల్లవాడు అనేక భాషకు సంబంధించినటువంటి అంశాలు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉంటే లేదా ఇలాంటి పరిస్థితులు పిల్లవాడికి భాషాభివృద్ధిలో కొంత అవరోధాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నీ మంచిగా ఉన్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా భాషా వికాసం అనేది బాగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మనకు శైశవ దశకు సంబంధించిందండి. ఇట్లా శైశవ దశలో శారీరక వికాసం ఏ విధంగా ఉంటుంది, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ, భాషా వికాసం అనేది ఏ విధంగా ఉంటుంది ఏంటనేది మనం తెలుసుకోవటం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు భాషా వికాసంలో ప్రధానంగా 4 దశలు ఉన్నాయి. ఒకటి పూర్వ భాషా దశ, 2 ముద్దు పలుకుల దశ, 3 శబ్దానుకరణ దశ, 4 శబ్దగ్రాహక దశ అనేది మనం బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా భాషాభివృద్ధిలో ప్రధానమైనటువంటి అవరోధాలు ఏంటి అంటే 1 చెవుడు, 2 ద్విభాషా వాతావరణం, 3 గృహ వాతావరణం, 4 సామాజిక వాతావరణం, 5వది అధ్యయన అలవాట్లు అని చెప్పుకున్నాం. ఇది దీనికి సంబంధించిన శైశవ దశకు సంబంధించింది. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.